సో మేమందరం అయితే పొద్దున్నే లేచేసేసి 3ంటికి అందరం రెడీ అయిపోయామన్నమాట. మొత్తం 23 మెంబర్స్ ఒక బ్యాచ్ లాగా వెళ్ళాము. ఏజ్తో సంబంధం లేకుండా అన్ని ఏజ్ల వాళ్ళు ఉన్నారనమాట. 80 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ నా వెనకాల ఉన్న స్వామి అయితే 25 సార్లు 25 టైమ్స్ శివమాల వేశారనమాట ఆయన. సో అందరం అయితే రెడీ అయ్యి వెళ్తున్నాము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి. ఫస్ట్ అయితే మన రాజగోపురం ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత రాజగోపురం నుంచి దగ్గర నుంచి ఎప్పుడు కూడా కుడివైపు స్టార్ట్ చేయకూడదంట. ఎందుకంటే అటు సైడ్ దేవతలు నడుస్తూ ఉంటారు కాబట్టి, మనము మనుషులం కాబట్టి ఎడమ వైపు నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలని అయితే చాగంటి గారు చెప్పారు. కాబట్టి మేము కూడా ఎడమ వైపుకు వెళ్ళి వినాయకుడి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం మనం. అండ్ మనం ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో ఖచ్చితంగా మళ్ళీ అదే ప్లేస్ దగ్గరికి, ఆ టెంపుల్ దగ్గరికి వచ్చి కంప్లీట్ చేసాము అని చెప్పేసి చెప్పుకోవాలన్నమాట. అప్పుడే మన గిరి ప్రదక్షిణ పూర్తయినట్లు అర్థం. అండ్ ఇలా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే ఒక కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి స్వామికి చూపించి రాజగోపురం ఎదురుగా స్టార్ట్ చేసేయాలి. సో మా బ్యాచ్ మొత్తం అందరూ అయితే హడావిడిగా వెళ్ళిపోతున్నారు. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకుని కొబ్బరికాయ కొట్టి 3 65 ఒత్తులు అక్కడ ఇచ్చారనమాట. సో ఆ గుత్తి ఒత్తులను కూడా వెలిగించి కర్పూరం తిప్పేసి స్వామివారికి స్టార్ట్ చేసి ఇంకా బయలుదేరిపోయాము. గిరి ప్రదక్షిణ రెండు రకాలుగా చేస్తున్నారు. ఒకటి కాలినడక నడుస్తున్నారు. నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు కానీ లేకపోతే వేరే చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు అయితే ఆటోలో అయితే పర్ హెడ్ ఒక్కొక్కరికి 100 రూపాయలతో గిరి ప్రదక్షిణ మొత్తం చూపిస్తున్నారనమాట. అండ్ చాలామంది చెప్పినట్లుగా అయితే కాళ్ళు ఏమి బొబ్బలు కట్టే అంత సీన్ అసలు ఏం లేదండి. మేము నడిచాము, 15 కిలోమీటర్స్ పైనే నడిచాము. నేనైతే సాక్సులు కూడా లేకుండా నడిచాను. ఏ చిన్న రాయి ముక్కో లేకపోతే ఏది కూడా కాలులో ఎంత కూడా అసలు నొప్పి అనేది లేకుండా తిరిగేసామన్నమాట గిరి ప్రదక్షిణ. నేనైతే కొంతమంది మా బ్యాచ్లో కూడా ఏజ్డ్ ఉన్న వాళ్ళు, కాలు తిమ్మిరున్న వాళ్ళు సాక్సులు వేసుకున్నారనమాట. సో ఈ 15 కిలోమీటర్లు తిరగడానికి మాకై కొంతమంది సాక్సులు కూడా మార్చుకున్నారు. మధ్య మధ్యలో యమలింగం, నైరుతి లింగం, వరుణలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఈశాన్యలింగం ఇలా అన్ని లింగాలు చూసుకున్నాము. తర్వాత మోక్ష మార్గంలోనికి వెళ్ళాము. సో గిరి ప్రదక్షిణ అయితే ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చి పూర్తి చేసామన్నమాట. మేమైతే 3:50కి స్టార్ట్ అయితే 11 అయిందనమాట ఆల్మోస్ట్. సో మాకు 7 అవర్స్ పట్టేసింది, ఎందుకంటే ఆల్ ఏజ్డ్ గ్రూప్స్ ఉన్నారు కాబట్టి. ఫాస్ట్ ఫాస్ట్గా నడిచే వాళ్ళైతే 4 to 5 అవర్స్లోనే కంప్లీట్ చేస్తున్నారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.